పిల్లలకి స్టోరీస్ ఎక్కువ ఇష్టము. మీకు ఒక స్టోరీ చెప్తాను, ఒక ఎగ్జాంపుల్. ఓకే, సో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. మీ పేర్లు ఏమో చెప్పారు ఇందాక, శ్యామలాదేవి. ఓకే, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. శ్యామ్, ఒక అమ్మాయి పేరు శ్యామల, ఇంకో అమ్మాయి పేరు దేవి. ఓకేనా? వాళ్ళిద్దరు అలా ఎడారిలో వెళ్తున్నారు అనమాట. ఎడారిలో వెళ్తున్నారు. ఎడారిలో వెళ్తూ వెళ్తూ శ్యామల దేవిని ఏదో అనింది. ఓకేనా? అప్పుడు దేవి ఏం చేసింది? శ్యామలను చెంపదెబ్బ కొట్టేసింది. ఓకేనా? చెంపదెబ్బ కొట్టంగానే శ్యామల ఏం చేసిందంటే ఒక కట్టె కట్టె పుల్ల తీసుకొని లేదా ఒక స్టిక్ తీసుకొని ఇసుక మీద రాస్తుంది అనమాట. అంటే ఇవాళ నాకు దేవి దేవి నా బెస్ట్ ఫ్రెండ్ కదా, నాకు కొట్టింది అనేసి రాస్తుంది. ఓకేనా? అట్లా ఆర్గ్యుమెంట్ అయ్యి ఇద్దరు మళ్ళీ అలానే ప్రయత్న ప్రయాణిస్తున్నప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే దేవికి దాహం అవుతుంది. ఓకేనా? వాళ్ళు ఎడారిలో పోతున్నారా, దేవికి దాహం అవుతుంది. అక్కడ దూరంలో చూస్తే అక్కడ నీళ్ళు నీళ్ళగుంట ఉన్నట్టు తనకు కనిపించి ఏం చేస్తుంది, ఉరుక్కుంట పోయి దాంట్లో దుంకేస్తుంది. అది నీళ్ళగుంట కాదు. ఓకేనా? అది నీళ్ళగుంట కాదు. అప్పుడు శ్యామల ఏం చేస్తుంది, ఆమె తా ఏదైతే దాన్ని ఓఎస్ఎస్ అంటారు, దాని లోపలికి తనని లాగేస్తుంటే వెళ్ళి తనని కాపాడుతుంది. శ్యామల కాపాడుతుంది దేవిని. అప్పుడు దేవి ఏం చేస్తుంది అంటే ఒక స్టోన్ తీసుకుంటుంది. స్టోన్ అంటే ఏంటి? రాయి. సో రాయి తీసుకొని రాయి మీద రాస్తుంది, ఇవాళ శ్యామల నా ప్రాణం కాపాడింది అనేసి రాస్తుంది. ఓకేనా? ఫస్ట్ ఇక్కడ ఏం చేసింది, ఇసుక మీద రాసింది స్టిక్ తో. తర్వాత సందర్భంలో ఏం చేసింది, స్టోన్ మీద రాసింది. ఎందుకు? మరి రాయి మీద రాస్తే చెరిగిపోదు, అవునా? సో ఇసుక మీద రాస్తే గాలి వచ్చేస్తే చెరిగిపోతుంది, అదే రాయి మీద రాస్తే చరిత్రలో నిలిచిపోతుంది. అర్థమైందా? అంటే మన రాముడు కానీ మన కృష్ణుడు కానీ, అంటే మనకున్న సనాతన ధర్మంలో ఎంతమంది దేవుళ్ళ స్టోరీ మీరు విన్నారో అవన్నీ కూడా మనం గుళ్ళల్లో ఒక విగ్రహం రూపంలో చూస్తాము. అంటే వాళ్ళు చేసిన గొప్పతనం అవి. అర్థమైందా? ఈ స్టోరీలో ఇంకోటి, అమ్మాయి వెళ్ళి ఎడారిలో ఇరుక్కబోతుంది. దాని అర్థం ఏంటి? మీరు మీకు చెప్పే పాస్టర్లు ఏదైతే మీకు మహిమ మాటలు చెప్పి ఇరికిస్తారో ఇది కూడా ఎడారిలో ఆ ఓయాసిస్ లో ఒక ఇరుకు ఇరుకు మాత్రమే. మన భారతదేశము చాలా గొప్ప చరిత్ర గల దేశం, అవునా? ఎంతమంది ఒప్పుకుంటారు? అందరూ ఒప్పుకుంటారు ఈ విషయంలో. ఓకే, సో ఇంకొక క్వశ్చన్ అండి మీకు లేడీస్కి. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారా ఇక్కడ? ఉన్నారా? సరే, మీ ఇంట్లో ఎంతమంది ఇంట్లో భగవద్గీత ఉంది? లేదా? ఉందా? మీ పిల్లల బర్త్డేస్ అప్పుడు మీరు ఎంత స్పెండ్ చేస్తారండి?
చేస్తారు కదా, వేలు పెట్టి వాళ్ళకి డ్రెస్సెస్ కొంటారు, వాళ్ళ బర్త్డే పార్టీస్ ఇస్తుంటారు. బట్ ఒక మూడు నాలుగు వందలు పెట్టి భగవద్గీత ఎందుకు కొనలేరండి ఇంటికి? ఇదే అండి మనం చేసే మిస్టేక్ ఇక్కడే అవుతుంది. ఇప్పుడు ముస్లిమ్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు నమాజ్ చేస్తారు. ఒక పర్టికులర్ టైం అనగానే టైం కల్లా వెళ్ళి మేము నమాజ్ చేయాలనేసి చెప్పి ఆ టైం కల్లా వెళ్ళి వాళ్ళు నమాజ్ చేస్తారు, ఖురాన్ చదువుతారు. బైబిల్ కూడా అంతే. ఇప్పుడు సండేస్ రాగానే వీళ్ళు ఏం చేస్తారు, క్రిస్టియన్స్ వెళ్ళి వాళ్ళు ప్రేయర్ చేసుకుంటారు. అంటే మన వాళ్ళు ఎలా ఉన్నారంటే సందర్భం బట్టి గుళ్ళోకి వెళ్ళి దేవుడి ముందు మొక్కేస్తే సరిపోతుందా? మన పిల్లలకి మనం నేర్పించేది ఏంటి? చదువు చాలా, చదువు చాలా. మనకి మన హిస్టరీ చాలా ఇంపార్టెంట్. మన బుక్స్లో అన్నీ ఉండవు, ఓకేనా? బుక్స్ చూసేసి మనం చాలా నమ్మేసి, అంటే మన టెక్స్ట్ బుక్లో ఉన్నదే మనకి ఎగ్జామ్లో వస్తుందని చాలా మంది చదివి రాసేస్తూ ఉంటాం. మరి లైఫ్ ఎగ్జామ్ ఎవరు రాస్తారు? లైఫ్ని మనమేగా లీడ్ చేయాలి. సో లైఫ్ని లీడ్ చేయాలంటే మన హిస్టరీ, మన కల్చర్, మన హెరిటేజ్ మనకు తెలియాలా వద్దా? సో మన కల్చర్ని మనం కాపాడుకోవాలా వద్దా? సో మీ అందరికీ కూడా నేను ఇప్పుడు చెప్పేది ఒకటేనమ్మా, ఒక భగవద్గీత కొనండి ఇంట్లోకి. పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే ఏం చేస్తాం, హోంవర్క్ చేపించి తినిపించి పడుకోబెట్టేస్తాం, లేదా కాసేపు మొబైల్స్ ఇచ్చి వదిలేస్తాం. మనం చేసే మిస్టేక్ అదే. రేపటి రోజు వాళ్ళకి చెప్పుకోవడానికి చరిత్ర ఉండదు, అక్కడికి ఆగిపోతుంది, మీతోటే ఆగిపోతుంది. అది ఆగిపోవద్దంటే భగవద్గీత తీసుకోండి, రామాయణంలో స్టోరీస్ ఉంటాయి తీసుకోండి. ఎన్ని స్టోరీలు లేవమ్మా దేవుళ్ళ మీద మనకి? కృష్ణుడిది ఒక స్టోరీ కాదా? రామాయణం ఒక స్టోరీ కాదా? ఆ విష్ణుమూర్తి ఎన్ని అవతారాలు ఉన్నాయి, అవన్నీ ఒక స్టోరీ కాదా? పిల్లలు వినరా చెప్తే? చాలా ఇంట్రెస్టింగ్గా వింటారు. అవన్నీ చెప్పాల్సిన బాధ్యత మీది. ఇంట్లో ఆడవాళ్ళకి బాధ్యతలు ఉంటాయండి, ఉండవని కాదు. బట్ ఆ బాధ్యతలతో పాటు మనం పిల్లలకి రైట్ వేలో నడిపిస్తున్నామా లేదా అన్నది కూడా మన మీదనే డిపెండ్ అయి ఉంటుంది, మన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మనము మన పిల్లలకి రైట్ వేలో టీచ్ చేయకపోతే ఆ పాస్టర్ లాంటి వాళ్ళు లేదా ఇంకెవరో వచ్చేసి వాళ్ళకి తప్పుడు దాడులు చూపు, అవునా? సో ఫస్ట్ పిల్లలు గైడెన్స్ తీసుకునేది లేదా ఎవరికైనా ఇంట్లో భయపడేది ఎవరికి? అమ్మకే, అవునా? సో ఇందాక ప్రవీణ్ గారు చెప్పారు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, గురుదేవోభవ, అవునా? సో ఫస్ట్ నవమాసాలు మోసిక అనేది తల్లి, ఆ తర్వాత అడుగులు నేర్పించేది నాన్న, అవునా? తర్వాత ఎక్కడికి వెళ్తారు? గుడికి, I mean స్కూల్స్కి వెళ్తారు. స్కూల్స్లో ఎవరు ఉంటారు? టీచర్స్. ఓకే, ఈ ఫోర్త్ స్టేజ్ దాకా మీరు వెళ్ళాలి అంటే, దేవుడి దాకా మీరు వెళ్ళాలి, దేవుడిని గుర్తించాలి అంటే ఫస్ట్ మీ లైఫ్లో మీరు ముగ్గురికి రెస్పెక్ట్ ఇవ్వాల్సింది మీ మామ్ డాడ్కి, మీ టీచర్కి. ఓకేనా? సో ఎవ్రీడే మీకు ఒక చిన్న టాస్క్ ఇస్తాను. ఓకే, నేను ఇప్పటికీ చేస్తాను మా ఇంట్లో. మీరు స్కూల్స్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ ఎవ్రీ డే మీ పేరెంట్స్ బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళండి. వాళ్ళ కాళ్ళకు మొక్కి పాదాభిషేకం, I mean పాదాభిషేకం ఇన్ the sense పాదాలు మొక్కి వెళ్ళండి ఒకసారి. మీ డే చాలా బాగా జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. అర్థమైందా? సో ఏంటంటే మీకు కూడా అదే చెప్తున్నానమ్మా, వాళ్ళకి రైట్ వేలో నేర్పియండి. ఎందుకంటే పిల్లలు తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, ఏది చెప్పినా కూడా వాళ్ళ మైండ్కి తొందరగా వాళ్ళు తీసేసుకుంటారు. సో బయటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడం కంటే మన పిల్లల్ని మనం రైట్ వేలో ట్రైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎంతమంది కొంటున్నారు భగవద్గీత మరి ఇప్పుడు? కొనరా? ఇప్పుడు కూడా కొనరా?
చేతులు ఎత్తండి. అర్థమైందా మీ అందరికీ? భగవద్గీత కొనే వాళ్ళు ఇప్పుడు చేతులు ఎత్తండి.
భగవద్గీతలో మీరు ఎవ్రీ డే వాళ్ళకి, ఓకే ఒక్కసారి చేతులు దించండి.
నువ్వు ఎత్తవా?
సో సో నేను చెప్పేది ఏంటంటే భగవద్గీత పిల్లలకి ఇచ్చి చదువు చదవమని చెప్పట్లేదు నేను. మీ బాధ్యత ఏంటంటే డైలీ ఒక శ్లోకం తీసుకోండి, ఒక నోట్బుక్, కొత్త నోట్బుక్ తీసుకొని ఆ శ్లోకం రాయిపించి ఆ శ్లోకం యొక్క అర్థం కూడా పిల్లలకి చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర Mahadeva.
Shambho Shankara.
Very good, thank you so much. And ఇంకొకటి ప్రవీణ్ గారు చిన్నది. సో ఇప్పుడు కింద మన గణేష్ గారు ఒక చిన్న విషయం చెప్పారు. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారండి. వైఫ్ అండ్ హస్బెండ్ లో డిఫరెంట్, అంటే ఒక హస్బెండ్ వచ్చేసి క్రిస్టియన్ కానివ్వండి, ఓకేనా? సో ప్రతి ఒక్కళ్ళ ఆలోచన కూడా ఒకే విధంగా ఉండదు. అది ఎంతమంది ఒప్పుకుంటారు? అందరు ఒప్పుకుంటారు, ఓకేనా? సో ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, అది మీకు నచ్చవచ్చు, మీరు ఒకటి చెప్తుంది నాకు నచ్చకపోవచ్చు. అంటే ఇక్కడ మైండ్ సెట్స్ అనేది డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు రిలీజియన్కి వచ్చేసరికి అది ఒక పెద్ద ఏమంటారు ఒక డెప్త్ కాన్సెప్ట్ అండి. అది మీరు అనేది ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే ఇంట్లో ఉంటూ రెండు మతాలు అంటే అది చాలా పెద్ద కాన్ఫ్లిక్ట్ యాక్చువల్గా. సో మౌనంగా చెప్పండి, వాళ్ళకి తీసుకెళ్ళి ఎగ్జాంపుల్గా చూపియండి, ఇది మన ట్రెడిషన్, ఇది మన కల్చర్ అనేసి ఖచ్చితంగా మారుతారు. అదే అండి. ఓకే, thank you. జై శ్రీరామ్. అవసరం లేదు కదా మైక్ నాకు.
ఓకే ఓకేనా? మళ్ళీ కలుస్తాము. అందరూ లేచి thank you. పుస్తకాలు ఖచ్చితంగా వస్తాయి. రే విజన్ రే.